ప్రజలకు ఊహించని షాక్ ఇచ్చిన మోడీ. వంట నూనెలు భారీగా ధరల పెంపు. ఆయిల్ దిగుమతులపై సుంకాన్ని పెంచిన కేంద్రం. భారీగా పెరిగిన పామాయిల్, సన్ఫ్లవర్ నూనె ధరలు. సన్ఫ్లవర్పై ఏకంగా ముప్పై మూడు శాతం, లీటర్ పామాయిల్పై ఇరవై రూపాయలు, సన్ఫ్లవర్పై ముప్పై రూపాయలు పెంపు. గడిచిన నాలుగేళ్లలో ఆయిల్పై సుంకం పెంచడం ఇదే మొదటిసారి. రాష్ట్రంలో నిత్యం వంద లోడ్లు ఆయిల్ అమ్మకం. ఒక్కో ట్యాంకులో ముప్పై టన్నులకు పైగా ఆయిల్. రోజుకు ముప్పై లక్షల లీటర్లు ఆయిల్ అమ్మకాలు. కేంద్రానికి అమాంతంగా పెరగనున్న ఆయిల్పై రాబడి. సో ఏపీ, తెలంగాణలో భారీగా రేట్లు పెంపు. సో ఇప్పుడే మనం చూసుకుంటే బ్రేకింగ్ న్యూస్ అనమాట. ప్రధాని మోడీ గారు ఒక్కసారిగా ఆయిల్ దిగుమతులపై, అంటే వేరే వేరే దేశాల నుంచి ఆయిల్ దిగుమతి చేసుకోవడానికి కంపెనీలు అయితే మన ఇండియా కంపెనీలు అయితే చేసుకుంటూ ఉన్నాయి. వాటికైతే ఈ సుంకాలు అంటే ట్యాక్స్లు అయితే పెంచేశారనమాట. సో ట్యాక్స్లు పెంచేయడంతో ఆ పెంచిన ట్యాక్స్ భారాన్ని అంతా కూడా ఎవరైతే కొనుగోలుదారులు ఉంటారో వారందరూ కూడా వీరందరూ కూడా మన మీద అంటే వినియోగదారుల మీద అయితే వేయడం అయితే జరుగుతుందన్నమాట. ఎవరైతే కొనుక్కుంటారో వారి మీద అయితే వేసేస్తారు ఆ ట్యాక్స్లన్నీ. అందువల్ల ఏకంగా ఒకేసారి వంట నూనెలు అయితే భారీగా పెరిగిపోబోతున్నాయి. ఏకంగా ముప్పై మూడు శాతం వరకు కూడా, అంటే దాదాపు వంద రూపాయలు ఉన్న ఫర్ ఎగ్జాంపుల్ లీటర్ వంద రూపాయలు ఉంటే అది ఇప్పుడు నూట ముప్పై రూపాయలకి అయితే పెరిగిపోబోతుంది అనమాట. నూట ముప్పై రూపాయల పైనే. సో ఆ విధంగా అయితే పెరిగిపోబోతుంది. సో అన్ని అన్ని ఆయిల్ కూడా భారీగా పెరుగుతాయని చెప్పేసి చెప్తున్నారు. ఇది ఒక ఊహించని షాక్ అని చెప్పుకోవచ్చు. భారీగా మళ్ళీ వంట నూనెలు అయితే పెరిగిపోతున్నాయి. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి.